Hi, hello, how are you? ఏంటి ఈ వీడియో కొత్తగా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి బాబు. భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో భాగంగా మనము విద్యార్థులకు First aid ఎలా చేయాలి అనేది కూడా నేర్పించాల్సి ఉంటుంది. సో అది ఫస్ట్ టీచర్స్ నేర్చుకుంటే తర్వాత స్టూడెంట్స్కి స్కూల్లో నేర్పించాల్సి ఉంటుంది. So basic and advanced guide captaincy ట్రైనింగ్లో భాగంగా రజియా మేడం గారు First aid ఏ విధంగా చేయాలి, బ్యాండేజ్ ఎలా కట్టాలి, ఎక్కడ దెబ్బ తగిలితే ఏ విధంగా కట్టాలి అనేది వివరంగా ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, రండి చూడండి, లైక్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బిఎస్జి వీడియోస్ చాలా ఉన్నాయి, ఛానల్ సందర్శించండి, బిఎస్జి ప్లేలిస్టును చూడండి. Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children, joy of learning. విద్యార్థులు ఆడుకునేటప్పుడు కానీ, లేదా చెట్లు ఎక్కినప్పుడు, లేదా గోడల మీద నుంచి దుంకినప్పుడు చెస్ట్లో దెబ్బ తగిలి పిల్లవాడు నడవలేని పరిస్థితిలో ఉంటే అప్పుడు ఆ పిల్లవాడికి చెస్ట్ బ్యాండేజ్ ఎలా వేయాలనేది మేడం గారు నేర్పిస్తున్నారు.
ఈ అమ్మాయి పడింది, కానీ ఆ పట్టల్లో మోకాళ్ళకి మోచేతులకి దెబ్బలు లేవు, కానీ ఇలా వంగిపోతున్నది. అంటే లోపల ఎక్కడో పై భాగానికి చెస్ట్లో ఎక్కడో తగ్గింది, ఈ యొక్క భూమికలకి ఎక్కడో తగ్గింది లోపల, కాబట్టి పూర్తిగా లేవలేకపోతుంది. అప్పుడు చెస్ట్ బ్యాండేజ్ వేయాలి. చెస్ట్ చెస్ట్ బ్యాండేజ్ ఇక్కడ పట్టుకుపోయింది వేయాలి అంటే దీన్ని రీఫ్ not వేసి, ఇది చాలు చూపిస్తున్నా ఓకే. రీఫ్ not వేసి ఇక్కడ నుంచి ఇక్కడికి దీన్ని కలిపి ఇక్కడ మళ్ళీ రీఫ్ not వేయాలి. వేస్తే ఈ భాగం టైట్ గా ఉంటుంది కాబట్టి ఇలా ఇలా ఉంటుంది. వెంటనే ఈ అమ్మాయిని గవర్నమెంట్ హాస్పిటల్కి మనం పంపించేసుకోవాలి. స్కూల్లో పెట్టుకుని మన నెక్స్ట్ మీదకి తెచ్చుకోకూడదు. దీన్ని చెస్ట్ బ్యాండేజీ అంటాం. దీన్ని విధంగా
విద్యార్థి యొక్క వేలుకు దెబ్బ తగిలింది, ఇప్పుడు రక్తం కారిపోతుంది. అప్పుడు ఆ వేలికి ఏ విధంగా స్కార్ఫ్ ఉపయోగించి కట్టు కట్టాలి అనేది మేడం గారు చూపిస్తున్నారు.
ఈ నేర మళ్ళీ దీనికి ఒక మడత వేస్తాం సన్నగా.
ఆ స్కార్ఫ్ను ఆ విధంగా మడతలు వేసి, మేడం చూపించిన విధంగా మడతలు వేసి చాలా సన్నగా నేరోగా తయారు చేసుకోవాలి.
ఇప్పుడు ఈ వేలికి దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది. ఇక్కడ దూది పెట్టేసాం, పెట్టేసేసి గబగబా
ఈ విధంగా నేరుగా తయారు చేసుకున్న స్కార్ఫ్ను వేలి చుట్టూ చుట్టాలి. ముందుగా దెబ్బ తగిలిన ప్రాంతాన్ని దూది పెట్టి క్లీన్ చేసి తర్వాత ఈ narrow bandage సహాయంతో దానికి చుట్టూ కట్టు కట్టవలసి ఉంటుంది. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే First aid చేసిన తర్వాత తప్పనిసరిగా డాక్టర్ వద్దకు తీసుకొని వెళ్ళాలి.
చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, ఈ బ్రాడ్ bandage ఈ విధంగా దీనిలో పెట్టాం,
ఇప్పుడు broad bandage గురించి తెలుసుకుందాం. ఈ స్కార్ఫ్ను ఈ విధంగా మడిస్తే దీన్నే broad bandage అంటారు. అరచేతికి దెబ్బ తగిలినప్పుడు ఆ అరచేతిని కట్టడానికి ఈ broad bandage ఉపయోగిస్తారు.
వేసి ఎనిమిది ఆకారంలో ఏం చేయాలా, ఎనిమిది ఆకారంలో కట్టుకుంటూ
ఇదిగో మేడం గారు చూపిస్తున్నట్లుగా స్కార్ఫ్ను చేతి చుట్టూ ఆ విధంగా ఎనిమిది ఆకారంలో తిప్పాల్సి ఉంటుంది. ఈ విధంగా తిప్పిన తర్వాత చివరలను రీఫ్ not సహాయంతో ముడివేసి తర్వాత డాక్టర్ వద్దకు తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు తల కుడి భాగంలో దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉన్నది. దానికి ఏ విధంగా First aid చేయాలనేది రజియా బేగం మేడం గారు చూపిస్తున్నారు. కుడి భాగంలో దెబ్బ తగిలినప్పుడు స్కార్ఫ్ని ట్రయాంగిల్ షేప్లో మడుచుకొని ఆ కుడి భాగంలో దెబ్బ తగిలిన చోట క్లీన్ చేసి ఒక మెత్తటి గుడ్డను పెట్టి అదిమి పట్టి దాన్ని పైన ఈ స్కార్ఫ్ను ట్రయాంగిల్ షేప్లో మడుచుకొని తల కవర్ అయ్యే విధంగా గుడ్డను చూపిస్తున్నట్లుగా తలంతా కవర్ చేయాలి. ఆ తర్వాత కింద దాన్ని గుడ్డను తీసుకొని వాటి చివర్లను మళ్ళీ ఎడం వైపున ముడివేయాలి, ఎందుకంటే దెబ్బ కుడివైపున జరిగింది కదా అందుకని. ఇక క్రింది భాగంలో మిగిలి ఉన్న స్కార్ఫ్ భాగాన్ని అలా లోపలికి దోపేసుకోవాలి. పై భాగంలో ఎడం వైపున దాంతో రీఫ్ not ద్వారా ముడివేసి First aid చేసి దాని తర్వాత డాక్టర్ వద్దకు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది.
ఇక్కడ ఏ
ఇప్పుడు చేతికి దెబ్బ తగిలి చెయ్యిని
Reef knot madam.
గట్టిగా చెప్పు.
Reef knot.
కదిలించలేని స్థితిలో ఉన్నప్పుడు ఏ విధంగా కట్టు కట్టాలి
ఏ నాట్ వేయాలి?
Reef knot.
Reef not.
మన స్కార్ఫ్ ఉపయోగించి అనేది చూపిస్తున్నారు.
చూడండి, రీఫ్ not రైట్ టు లెఫ్ట్ వచ్చానా? రైట్ టు లెఫ్ట్ వచ్చానా? మిమ్మల్ని చూస్తూ వేస్తున్నా నేను. తర్వాత లెఫ్ట్కి వెళ్ళాను, లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చాను. వచ్చేసిందా? ఇది ఇక్కడ ఒక పిన్ను పెట్టేస్తాం.
ఈ విధంగా First aid చేసిన తర్వాత ప్రతిసారి డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకో విషయం, ఇక్కడ First aid అంటే ఏంటి? ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు లేదా యాక్సిడెంట్ లాంటిది సంభవించినప్పుడు లేదా పాము లేదా విష జంతువులు ఏవైనా కుట్టినప్పుడు ఇంకేదైనా సరే డాక్టర్ వద్దకు తీసుకుని వెళ్ళేందుకు ముందుగా మనం చేసేటువంటి చికిత్సను ప్రథమ చికిత్స అంటారు. ప్రథమ చికిత్సకు మీదైన డెఫినేషన్ ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.